Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికి స్వాగతం. రండి, ఒక చక్కని పాట పాడుకుందాం. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకీలాగునా చేసియుండలేదని, ఏ జనముకీలాగునా చేసియుండలేదని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. వాక్యము చదువుకుందాము. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము చదువుకుందాం. యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, యాకోబును బట్టి సంతోషముగా పాడుడి, రాజ్యములకు శిరస్సగు జనమును బట్టి ఉత్సాహధ్వని చేయుడి, ప్రకటించుడి, స్తుతి చేయుడి. యెహోవా ఇశ్రాయేలులో శేషించిన నీ ప్రజను రక్షింపుమి అని బ్రతిమలాడుడి. ప్రియమైనటువంటి దేవుని పరిశుద్ధ జనమా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ వాక్యము, ఈ దినపు వాగ్దానము. ఈ వాక్యంలో ఇశ్రాయేలు ప్రజల గురించినటువంటి విశేషమైన ఒక వాగ్దానాన్ని యిర్మీయా ప్రవక్త ద్వారా మరి తెలియజేసినటువంటి విషయాన్ని మనం చూస్తాం. అక్కడ మొట్టమొదటి వచనంలో అంటాడు, యెహోవాకు ఇదే, ఆ కాలమున నేను ఇశ్రాయేలు వంశస్థులందరికీ దేవుడనైయుందును, వారు నాకు ప్రజలైయుందురు అని అంటాడు. దేవునికి ఇశ్రాయేలు ప్రజల మీద చాలా ప్రేమ. ఎందుకంటే ఆయన ఎన్నుకున్నటువంటి ప్రజలు. మూలం ఎక్కడుందంటే, ముందుగా దేవుడు అబ్రహామును ఎన్నుకున్నాడు. అబ్రహాము అన్యుడైనప్పటికీ ఆయన యొక్క జీవితంలో ఉన్నటువంటి లక్షణాలని గుర్తించినటువంటి దేవుడు అబ్రహామును ఎన్నుకొని బయటకు తీసుకొని వచ్చేసాడు. రమ్మంటే వచ్చేసాడు అబ్రహాం. దేవుని మాట విన్నాడు అబ్రహాం. ఆయన ఎక్కడికి వెళ్ళాలనో తెలియకనే దేవుడు చెప్పిన మాట వింటూ బయలుదేరాడు. కాబట్టి దేవునికి ఆయన మీద అంత అభిమానం. అబ్రహాం విషయంలో ఎన్నో మరి పరీక్షలు దేవుడు పరీక్షించినా ఆయన అన్నిట్లో విజయం సాధించాడు గనక ఆయనకు ఒక వాగ్దానము.
దేవుడు అబ్రహాంకి ఇచ్చినటువంటి వాగ్దానం ఏమిటంటే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఈ వాగ్దానము మరి యాకోబులో నెరవేరింది. యాకోబు తన యొక్క మనసు మార్చుకొని ఆయన సత్యాన్ని పలికి, నీ పేరేమంటే నా పేరు యాకోబు అని, ఇక నుంచి నువ్వు యాకోబు కాదు ఇశ్రాయేలు అనేటువంటి నామకరణం దేవుని చేత చేయబడినటువంటి ఈ ఇశ్రాయేలు నుంచి మరి లక్షలాది జనం ఆదికాండం పన్నెండో అధ్యాయంలో దేవుడిచ్చిన ఆశీర్వాదాలని నిజంగానే నెరవేరుస్తూ వచ్చాడు. కనుక ఆ ప్రజల గురించినటువంటి ప్రవచన వాక్యము యిర్మీయా ప్రవక్త ద్వారా కూడా మరి దేవుడు తెలియజేసినాడు. వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. వారు త్రొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపింతును. ఇశ్రాయేలునకు నేను తండ్రిని కానా అని అంటాడు. ఈ విధంగా ఇశ్రాయేల్ ప్రజల విషయంలో దేవునికి ఉన్నటువంటి ఒక బాధ్యత, ఒక ప్రేమ ఇది మనము చూస్తూ ఉన్నాం ఇప్పుడు కూడా. కనుక నూట ఇరవై రెండవ కీర్తనలో ఇశ్రాయేల్ గురించి ప్రార్థించే ఒక గొప్ప విషయాన్ని మనం అక్కడ గమనిస్తాం. ఇశ్రాయేల్ కొరకు మనం ప్రార్థించాలంట. చూడండి, ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అంటాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము యెరూషలేము కొరకు, ఇశ్రాయేల్ ప్రజల కొరకు ప్రార్థించాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం గమనించినట్లయితే మరి ప్రపంచ యుద్ధానికి మూలమైనటువంటి ఒక గొప్ప వైఖరి ముందుకు వెళ్తూ ఉంది. ఇశ్రాయేలు దేశం చుట్టూ ఉన్నటువంటి ఏడు దేశాలు నిత్యము ఇశ్రాయేల్తో పోరాటం చేస్తూనే ఓడిపోతూ ఉన్నాయి. అలాగే ఈ మధ్యనే ఇరాన్ కూడా ఇస్రాయేల్ మీద పెద్ద దాడి చేసింది. దాని నుంచి ఇస్రాయేల్ తిప్పికొట్టి గొప్ప విజయాన్ని సాధించింది. కనుక ప్రపంచ ప్రజలందరూ కూడా ఇస్రాయేల్ వైపు ఉన్నారు, వారి కొరకు ప్రార్థన చేస్తున్నారు. నీవు నేను కూడా ఇస్రాయేల్ క్షేమం కొరకు ప్రార్థన చేయాలని ఈ ఉదయకాల సమయంలో, మరియు అక్కడ వారికి అపజయమైతే ప్రపంచంలో చాలా విపత్తు వస్తుంది. ఇస్రాయేల్ ప్రజల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే మరి ప్రపంచ యుద్ధం వస్తే ప్రపంచం అంతా కూడా చాలా నాశనం అవుతుంది. కనుక శాంతి కొరకు, సమాధానం కొరకు ఇస్రాయేల్ ప్రజల మీద అనవసరంగా మరి యుద్ధం కాలు దువ్వకుండా ఏ దేశాన్నైనా దేవుడు నిరోధించడానికి మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, మనం ప్రార్థన చేస్తే మరి ప్రార్థన విని నేను వారి దేవుడని కాదా, నేను నడిపిస్తాను వారిని అన్నట్లుగా ప్రియమైన దేవుని ప్రజలారా, మనం కూడా ఇశ్రాయేల్ ప్రజల కొరకు ప్రార్థన చేద్దాం. ఇశ్రాయేల్ దేశం కొరకు ప్రార్థన చేద్దాం. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేద్దాం. రండి, ఉదయకాలంలో ప్రార్థన చేద్దాం. ప్రేమ ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకిచ్చిన వేకువజాము వాక్యాన్ని బట్టి వందనాలు. ఇశ్రాయేలుని ఆయన ఆశీర్వదించినావు. యాకోబుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలుగా మార్చుకున్నావు. ఈ వాగ్దానాలన్నీ అబ్రహాం ద్వారా వచ్చినాయి. అబ్రహామును ఆశీర్వదించినావు, ఇసాకునిచ్చినావు. ఇస్సాకు ద్వారా యాకోబు, యాకోబు ద్వారా ప్రపంచంలో ఇప్పుడు అత్యధికమైనటువంటి నాయన మరి విలువలు కలిగిన గొప్ప దేశంగా, చిన్న దేశమైన ప్రభు మరి ప్రపంచం దాని వైపు చూసేటువంటి దేశంగా మీరు మార్చి ఆశీర్వదించినారు. ప్రభు మరి ఈ సమయంలో ఇశ్రాయేలు దేశం కొరకు, ఇశ్రాయేలు నాయన ప్రజల కొరకు, యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థించమని నువ్వు సెలవిచ్చినావు. ఆయన ప్రార్థిస్తున్నాం. ఆ యొక్క దేశం మీద నాయన మరి ఈగ వాలకుండా నీ యొక్క కాపుదల కంచె వేసి ఆ ప్రజలకు క్షేమాన్నిచ్చి ప్రపంచాన్ని కూడా క్షేమాన్నియమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.